Jesse Moral Stories ఒక ఇన్వెన్షన్ గురించి తెలుసుకుందాం. పేపర్ ఆవిష్కరణ. పేపర్ను చైనా ఈస్ట్ హాన్ వంశంలో క్రీస్తుశకం 105లో చైనా కోర్టు అధికారిగా ఉన్న కైలున్ అనే వ్యక్తి ఆవిష్కరించాడు. కైలున్ చైనాలోని హాన్ రాజవంశం పాలనలో ఉన్న సమయంలో హునాన్ ప్రావిన్స్లోని లేయాంగ్ అనే ప్రదేశంలో జన్మించాడు. ఆవిష్కరణ సంవత్సరం క్రీస్తుశకం 105. పేపర్ను మొదటగా ప్రాచీన చైనాలో డాక్యుమెంట్లను రాయడానికి, రికార్డులు నిర్వహించడానికి మరియు పండితులు మరియు అధికారుల మధ్య సమాచార మార్పిడి కోసం వాడారు. ఇది అప్పటివరకు ఉపయోగించిన బాంబూ, పట్టు మరియు జంతు చర్మాలను భర్తీ చేసింది. పేపర్ పూర్వం రాయడానికి ఉపయోగించే పదార్థాలు ఖరీదైనవి మరియు భారీగా ఉండేవి. కైలున్ లక్ష్యం తక్కువ ఖర్చుతో, తేలికగా ఉపయోగించదగిన మరియు సమర్థవంతమైన ఒక ప్రత్యామ్నాయాన్ని అభివృద్ధి చేయడం. దీని ద్వారా వ్రాతపూర్వక వ్యవహారాలు అందరికీ సులభంగా అందుబాటులోకి వచ్చాయి. చైనాలో అప్పటి రాజధాని అయిన లుయాంగ్లోని సామ్రాజ్య కోర్టులో మొదటగా పేపర్ను ఉపయోగించారు. సరైన డాక్యుమెంటేషన్ పద్ధతులను అభివృద్ధి చేసి, వ్రాయడానికి ఉపయోగించే పదార్థాలను పండితులు మరియు ప్రభుత్వ అధికారులు వంటి వారికి అందుబాటులోకి తీసుకురావడం. ఇది సామ్రాజ్య పరిపాలన మరియు రికార్డు నిర్వహణను మెరుగుపర్చే భాగంగా తీసుకున్న పద్ధతిలో భాగంగా జరిగింది. క్రీస్తుశకం 106 నుండి 200లలో పేపర్ చైనాలో పేపర్ విస్తరించడం ప్రారంభమైంది. తర్వాత చిన్నగా 7వ శతాబ్దం పేపర్ కొరియా మరియు జపాన్కు చేరింది. 8వ శతాబ్దం పేపర్ ఇస్లామిక్ ప్రపంచానికి వ్యాపించింది. చివరగా 11వ శతాబ్దం పేపర్ యూరప్లో కనిపించసాగింది. చిట్ట చివరిగా పేపర్ ప్రపంచం మొత్తం లభించింది. కారణం క్రీస్తుశకం 105లో చైనా కోర్టు అధికారిగా ఉన్న కైలున్ అనే వ్యక్తి ఆవిష్కరణ. ఈ ఆవిష్కరణ వలన ప్రపంచంలో కొత్త రెవల్యూషన్ మొదలైంది. ఇది ఎంతో ఉపయోగకరమైన ఆవిష్కరణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.